Hi friends, one good topic. మీ అంత్యక్రియల తర్వాత ఏం జరుగుతుందో తెలుసా? ఈ వీడియోలో మన అంత్యక్రియల తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకుందాం. Let's start the video. మనం చనిపోయిన తర్వాత మన అంత్యక్రియలు జరుగుతాయి. అంత్యక్రియలు జరిగిన కొన్ని గంటల్లోనే ఏడుపుల శబ్దం పూర్తిగా ఆగిపోతుంది. కుటుంబ సభ్యులు బంధువుల కోసం భోజనాలు తయారు చేయించి వడ్డించడంలో బిజీగా ఉంటారు. మీ మనవళ్ళు మనవరాళ్ళు అటు ఇటు పరిగెడుతూ ఆడుకుంటూ ఉంటారు. బంధువులు కొందరు ఒకరి ఫోన్ నెంబర్లు మరొకరు తెలుసుకునే పనిలో ఉంటారు. వయసు మళ్ళిన కొందరు లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ టీ తాగుతూ సమయం గడుపుతారు. మీ అంత్యక్రియలు జరిపిన తరువాత మిగిలిన వ్యర్థాలను మీ ఇంటి నుంచి దూరంగా విసిరి పరిసరాలను పాడు చేసి ఉంటారని భావించి మీ పొరుగువారు కోపంగా ఉంటారు. అత్యవసర పరిస్థితి కారణంగా వ్యక్తిగతంగా రాలేకపోవడంపై మీ బంధువులొకరు మీ కుమార్తెతో ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. మరుసటి రోజు కొంతమంది బంధువులు వెళ్ళిపోతారు. మిగిలిన వారిలో ఒకరు కూరలో ఉప్పు తగ్గింది, అది తగ్గింది అంటూ ఆ భోజనంలో గొడవలు పడుతూ ఉంటారు. అంత్యక్రియల ఖర్చు భరించే మీ వారిలో ఒకరు మీ అంత్యక్రియలకు అవసరానికి మించి ఎక్కువ ఖర్చు చేశారని దెబ్బలాడుతూ ఉంటారు. జనం మెల్లగా ఒకరికొకరు వెళ్ళిపోవడం మొదలవుతుంది. మీరు చనిపోయారని తెలియక కొంతమంది మీ ఫోన్కి కొన్ని కాల్స్ రావచ్చు. మీ ఆఫీస్ వాళ్ళు మీ స్థానంలో వేరొకరిని నియమించుకునే పనిలో ఉంటారు. మీ మరణ వార్త విన్న ఒక వారం తర్వాత కొంతమంది ఫేస్బుక్ స్నేహితులు విచారంతో మీ చివరి పోస్ట్ ఏంటో తెలుసుకోవడానికి ఆసక్తిగా వెతకవచ్చు. అత్యవసరమైన సెలవు ముగిసిన రెండు వారాల్లో మీ కొడుకు లేదా కుమార్తె ఎవరైనా కానీ వ్యాపారం లేదా ఆఫీస్ పనులకు వెళ్ళిపోతారు. మీ జీవిత భాగస్వామి నెల తిరిగే సరికల్లా అన్నీ మర్చిపోయి ఏదో ఒక కామెడీ షో చూస్తూ హాయిగా గడుపుతుంటారు. మీ బంధువులు సినిమాలు చూస్తూ షికార్లు చేస్తూ సరదాగా కాలం గడుపుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ సాధారణ జీవితం గడుపుతుంటారు. ఒక పెద్ద చెట్టు యొక్క వాడిపోయిన ఆకు రాలిపోయినట్టుగా మీరు జీవించి చనిపోయే దాని మధ్య కూడా పెద్ద తేడా లేనట్టు అంతా మామూలుగానే చాలా వేగంగా చాలా సాధారణంగా అన్నీ జరిగిపోతుంటాయి. వానలు మొదలవుతాయి, ఎలక్షన్స్ వస్తాయి పోతాయి. బస్సుల్లో జనాలు ఎప్పట్లాగానే గుంపులు గుంపులుగా ప్రయాణిస్తుంటారు. ఏదో ఒక హీరోయిన్ పెళ్లి జరుగుతుంది, పండుగలు వస్తుంటాయి. అనుకున్న సమయానికి వరల్డ్ కప్ క్రికెట్ కూడా జరుగుతుంది. చివరికి మీ పెంపుడు కుక్క పిల్ల కూడా పిల్లలను పెడుతుంది. రోజులు అలా గడిచిపోతుంటాయి. మీ మరణం వల్ల ఏది ఆగదు, అన్నీ సర్వసాధారణంగా జరిగిపోతుంటాయి. ఇందులో ఆశ్చర్యకరంగా ఈ ప్రపంచంలో అందరూ అతి త్వరగా నిన్ను పూర్తిగా మర్చిపోతారు. ఈలోగా మీ మొదటి సంవత్సరికం రానే వస్తుంది. మీ వాళ్ళు ఘనంగా జరుపుకుంటారు. ఏదో ఒకరోజు పాత ఫోటోలు చూస్తూ మీ స్నేహితుడు ఒకరు మిమ్మల్ని గుర్తుపట్టవచ్చు. మీ ఊరిలో మీకు పరిచయం ఉన్న వేలాది మందిలో ఒక వ్యక్తి మాత్రమే మీ గురించి చాలా అరుదుగా ఎవరితోనైనా మాట్లాడి ఉండవచ్చు. రెప్పపాటు కాలంలో ఏళ్ళు గడిచిపోతాయి, మీ గురించి మాట్లాడేవారు ఉండరు. ఒకవేళ పునర్జన్మ నిజమైతే మీరు వేరే చోట జీవించి ఉండవచ్చు. లేకపోతే ఏమీ కాని మీరు మీకు తెలియని ఏదో ఒక లోకంలో ఎక్కడో చీకటిలో మగ్గిపోయి ఉండొచ్చు. ఇప్పుడు చెప్పండి, ఈ ప్రజలు మిమ్మల్ని సులభంగా మర్చిపోవాలని ఎదురు చూస్తున్నారు. మరి మీరు దేనికోసం ఆరాటపడుతున్నారు? మరియు మీరు ఎవరి గురించి ఆందోళన చెందుతున్నారు? మీ జీవితంలో ఎక్కువ భాగం సుమారు ఎనభై పర్సెంట్ మీ బంధువులు మరియు ఇరుగు పొరుగు వారు మీరు మీ గురించి ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తారు. వారిని సంతృప్తిపరచడానికి మీరు జీవితాన్ని గడుపుతున్నారా? దానివల్ల ఉపయోగం లేదు. అందువల్ల ఏదో ఆలోచిస్తూ జీవితాన్ని సంతోషంగా గడపడం మానేసి చాలామంది బాధపడుతున్నారు. జీవితం ఒక్కటే మిత్రమా, సో దానిని చాలా జాగ్రత్తగా ఆనందంగా సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.